వీధి బాలల దినోత్సవం జరుపుకుంటున్న సందర్భంగా నిరాశ్రయులైన మరియు వీధుల్లో నివసిస్తున్న పిల్లల హక్కుల పరిరక్షణ, సంక్షేమం, వారికి విద్య, సురక్షితమైన వాతావరణాన్ని కల్పించాలనే అవగాహనతో జరుపుకుంటామని న్యాయ విజ్ఞాన సదస్సులో న్యాయ సేవాధికార సంస్థ చైర్మన్, జిల్లా అదనపు న్యాయమూర్తి కంపెల్ల శైలజ ఆదేశాల మేరకు న్యాయవాది రామంజనమ్మ, పిఎల్వీలు మార్గదర్శి మాలప్ప చంద్రకాంత్ పేర్కొన్నారు. మున్సిపాలిటీ పరిధిలోని పదమూడవ వార్డు పరిధిలోని ఆటోనగర్ సమీపాన భగీరథి దేవాలయ వెనకాల గుడారాలు వేసుకుని జీవనం సాగిస్తున్న ఇరవై కుటుంబాల జనాలకు, చిన్నారులకు అవగాహన కార్యక్రమం చేపట్టడం జరిగింది. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ సమాజంలో వెనుకబడిన చిన్నారుల సమస్యలపై దృష్టి సారించి వారి ఆశయాలు, భవిష్యత్తుకు భరోసా కల్పించడం ఈ దినోత్సవం యొక్క ముఖ్య ఉద్దేశమని పేర్కొన్నారు. వీధి పాలు అవుతున్న బాల్యం పట్ల సమాజంలో అవగాహన పెంచడం, వారి హక్కులను గుర్తించడం మరియు వారికి కావాల్సిన ఆశ్రయం ఆశ్రయం విద్య, పోషకాహారాన్ని కల్పించడం ముఖ్య ఉద్దేశమన్నారు. వీధి బాలలు సరైన వసతి, విద్య, వైద్యం లేకపోవడం మరియు దోపిడీ, దుర్వినియోగానికి గురవడం వంటి సమస్యలను ఎదుర్కొంటారు. చిన్నారుల హక్కులను పరిరక్షించడం, సురక్షితమైన వాతావరణాన్ని కల్పించడం మరియు సామాజిక భద్రత కల్పించడం అందరి బాధ్యత అన్నారు. పిల్లలను చులకనగా చూడకుండా ఆదరించి వారికి ఉన్నతమైన భవిష్యత్తును అందించేలా సహాయపడటం, సమాజంలో ప్రతి బిడ్డకు రక్షణ కల్పించడం, వారికి మంచి జీవితాన్ని ఇవ్వడం, బాధ్యతాయుతమైన పౌరులుగా పెంచడం అందరి బాధ్యత, కర్తవ్యమని చెప్పారు. ఈ కార్యక్రమంలో లాయర్లు, పిఎల్వీలు, లోక్ అదాలత్ సిబ్బంది, పదమూడవ వార్డు పేద ప్రజలు తదితరులు పాల్గొన్నారు.
చిన్నపిల్లలు ఆరు సంవత్సరాల నుంచి పద్నాలుగు సంవత్సరాల మధ్య ఉండే పిల్లలు ప్రతి ఒక్కరూ స్కూల్కి వెళ్ళాలి. అది మన హక్కు. రాజ్యాంగం మనకి చిన్నపిల్లలకి హక్కు ఉంది. ఆర్టికల్ ట్వంటీ వన్ ఏ ప్రకారము చిన్నపిల్ల ఆరు సంవత్సరాల నుండి పద్నాలుగు సంవత్సరాల మధ్య ఉండే పిల్లలందరూ స్కూల్కి వెళ్ళాలి.
చాలా అంటే నీళ్ళ సమస్య ఉంది. ఒక కొల వేసినారు కానీ దాంట్లో నీళ్ళు సరిగా రావడం లేదు. ఇడు ఇడిసాను కానీ అది సరిగ్గా మాకు నీళ్ళు ముప్పై ఫ్యామిలీస్కి కనిష్టానికి ఒక ఐదు బిందెలు కానీ ఒకరు చిక్కదు సార్.
ఒకే కొలయం.
చాలా కష్టంగా ఉంది మాకు. ఇంకో కొల లేదని గవర్నమెంట్ తరఫున మేము వేడుకుంటున్నాం సార్.
ఓట్లు అయితే మాకు డెబ్బై వరకు ఉండేది సార్. మాకు ఓట్లు అందరూ వేయించుకుంటారు కానీ మాకు సహాయం మాత్రానికి ఏది రావట్లేదు సార్.
మా ఓట్లు ఎక్కువ ఉన్నాయి కానీ ఓటు వేసేటప్పుడు మాత్రమే కానీ
నాకు వాళ్ళకి మాకు చాలా అంటే పిల్లల గురించి మాకు ఇబ్బందిగా అయిపోయింది.
ముప్పై ఏళ్ళ నుంచి ఉన్నాము, ఒక్కరికి పింఛన్ అనేది లేదు.
ఆధార్ కార్డు ఉందా?
ఆధార్ కార్డు అన్నీ ఉన్నాయి madam.
అన్నీ ఉన్నాయి, Aadhaar card, ration card అన్నీ ఉన్నాయి మాకు.
అన్ని ఉన్నాయి కానీ పట్టాలు ఒప్పిస్తారు మేడం మాకి.
ఓటర్ కార్డు
ఇండ్లు మాత్రం చూపి వాళ్ళు కలిపి వీళ్ళు పట్టాలు ఇస్తారు.
ఓటర్ ఓటు కార్డు ఉంది, పాన్ కార్డు ఉంది మేడం, అన్నీ ఉన్నాయి మేడం మాకు. కానీ మాదానికి
మాకు ఉండే జాగాలుగా పట్టాలు వేయట్లు చూడాలి
పెన్షన్ రాదు.
పింఛను రావట్లేదు మేడం.
గవర్నమెంట్ కోరుకుంటున్నాం.
పింఛన్ ఎవరికి లేదు మేడం.
ఎవ్వరికీ లేదు.
కోర్టు జడ్జి గారు ఎవరైతే ఉన్నారో శ్రీ కెంపల్ల శైలజ గారు, వారి ఆదేశాల మేరకు మేము ఇక్కడికి వచ్చి మీకు ఈ అవేర్నెస్ ప్రోగ్రాము కండక్ట్ చేయడం జరిగింది. దీని ముఖ్య ఉద్దేశం ఏమంటే, చిన్నపిల్లలు ఈరోజు బాలల దినోత్సవం కాబట్టి చిన్నపిల్లలు చదువుకోవాలి. వాళ్ళు చదువుకుంటే వాళ్ళ భవిష్యత్తుకి, వాళ్ళతో పాటు తల్లిదండ్రులు అయినటువంటి మన భవిష్యత్తుకు కూడా రేపు పొద్దున మంచి దారులు, మంచి భవిష్యత్తు కలిగి ఉంటుంది. దాంతోపాటు ఇప్పుడు మీరు ఉన్న పరిస్థితుల్లో మీరు అట్రాసిటీ అని ఒకటి ఉంటుంది ఎస్సీ ఎస్టీకి, దాన్ని మీరు తెలుసుకోవాలి. దాంతోపాటు మీకు న్యాయంలో ఎక్కడైనా మనం వెళ్ళాలంటే లాయర్లు కావాలా, వాళ్ళు కావాలా, వీళ్ళు కావాలా, డబ్బు ఎక్కువ అడుగుతారు, మనం ఏం మాట్లాడాలో తెలియదు, మనకి ఎలా ఉంటుందో, మనకు మాట్లాడేకి వచ్చా లేదా అనే ఒక భయం, అవగాహన లోపం అంటారు కదా, మనకు తెలియకపోవడం వల్ల, ఇలాంటి భయాల వల్ల కొన్ని బెదిరింపులకు కూడా మనం లోబడి మనం చాలా విషయాలు వదిలేస్తుంటాం. అలా కాకుండా మనకి ఉచితంగా మన భారతదేశం కల్పించిన మరొక హక్కు ఏమంటే, ఇక్కడ పెట్టాం కదా మేము నంబరు, న్యాయ సేవల కోసం వన్ ఫైవ్ వన్ డబల్ zero. దీనికి మీరు కాల్ చేసి మీకు జరిగింది ఏదైనా చెప్పుకుంటే ఆ నంబర్కి, ఆ నంబర్ నుంచి మీకు ఇది చేయండి, ఇది చేయండి అని వాళ్ళు సూచనలు ఇస్తారు. అలాగే చిన్నపిల్లలు స్కూల్ విషయంలో కానీ, లేదంటే పిల్లల మీద లైంగిక వేధింపులు కానీ, ఎవరైనా వచ్చి ఎలాగంటే అలా ముట్టడం కానీ, ఇలా ఏమన్నా పద్దెనిమిది ఏళ్ళ లోపు పిల్లల్ని, ఆడపిల్లల్ని, ఇరవై ఒక్క లోపు మగ లోపున్న మగ పిల్లల్ని ఎవరి మీద ఇలాంటివి జరిగినా కూడా మీరు వన్ జీరో నైన్ ఎయిట్కి కాల్ చేసి మీరు సమాచారం ఇచ్చి వాళ్ళ సూచనలు తీసుకొని మీరు కూడా ఇంకొక నలుగురికి చెప్పి ఇలాంటివి నేర్పించగలరని ఆశిస్తూ.
వీధి బాలల దినోత్సవం ఈరోజు. వీధి బాలల దినోత్సవం అంటే ప్రతి పిల్లాడు కూడా ఐదేండ్లు ఆరేండ్ల తర్వాత ప్రభుత్వ పాఠశాలలో కానీ ప్రైవేట్ పాఠశాలలో కానీ పోయి విద్యను అభ్యసించాలా. ఈ శుభ సందర్భంగా మీ అందరికీ ఇక్కడంతా మీరంతా వలస కార్మికుల మాదిరి, తన సంచార జాతుల మాదిరి, అంటే అనుకో మీరు సంచార జాతులు కాదు, సంచార జాతులు అంటే ఈ గుడార్లు వేసుకున్న కాబట్టి సంచార జాతులే అంటాము. ఈ సంచార జాతుల పిల్లలందరూ కూడా చదువుకోవాలనే ఉద్దేశంతో వీళ్ళు వీధి వీధి బాలల్లో కూడా అంటాము. మీ పిల్లలందరూ కూడా మీరు మీ ఈ పిల్లల యొక్క తల్లిదండ్రులకి ఒక మనవి చేస్తున్నాను, మీ పిల్లలతో మీరు విద్యావంతులు చేసుకోండి. మీ మీరు పడిన కష్టము మీ పిల్లలు పడకూడదు. చదువు ఉంటే ఎక్కడైనా ఎక్కడన్నా కానీ మనం రాణిస్తాము. చదివే అన్నిటికీ మూలము. కాబట్టి మీ పిల్లలతో బాగా చదివించుకోండి. ఎన్ని కష్టాలున్నా కూడా మీరు తింటారో తినరో, మన బిడ్డలకే విద్య అనేది చాలా అవసరము. విద్యని బాగా మీరు విద్యకు ప్రోత్సహించండి. మీ బిడ్డలు బాగా చదివించండి. వాళ్ళు ఉన్నతంగా ఎదిగి మీ మీరు కూడా ఇప్పుడు సుఖంగా ఉంటారని నేను కోరుతున్నాను. ఇదే శుభ సందర్భంగా ఇక్కడ ఆటోనగర్ పదమూడవ వార్డులో ఇక్కడ మేమంతా మా హిందూపురం జిల్లా జడ్జి, అడిషనల్ జడ్జి న్యాయమూర్తి గారు శ్రీమతి కుమారి కంపెల్లా శైలజ గారి ఆదేశాల మేరకు ఈరోజు మేమంతా లాయర్ మేడము, పిఎల్వీలు మేమంతా ఇక్కడ ప్రోగ్రామ్ చేస్తున్నాము. మీకు ఎక్కడ కానీ విద్యలో కానీ ఏమైనా ఇబ్బంది అయితే మాకు తెలపండి. ఏమన్నా న్యాయం కావాలన్నా కూడా మా మేడం శైలజ మేడం దగ్గరికి వస్తే మేడం గారు మీకు అన్ని విధాల ఉచితంగా న్యాయం కూడా చే చేయడానికి అవకాశం ఉంది. కాబట్టి చట్టాల గురించి కూడా మీరు తెలుసుకోండి. చట్టాల గురించి తెలుసుకుంటే మనం ఏదైనా సమస్య వచ్చినప్పుడు పరిష్కారం అనేది మనము తీసుకోవచ్చు అనేది మీకు తెలుపుతున్నాము.